Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందర అగ్ని ప్రమాదం జరిగిందంటూ వార్తలు ప్రచారంలో ఉన్నాయి సార్. అయితే ఏం జరిగిందని ఒక్కసారి చూసుకుంటే మద్యం కుంభకోణానికి సంబంధించి కూటమి గవర్నమెంట్ సిట్ వేసింది సార్. అయితే దీని పట్లనే పొద్దున సిట్ వేస్తే ఆ నైట్ లోపు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి ముందర మొత్తం డాక్యుమెంట్లు, డైరీలు అన్నీ కూడా తగలబడిపోయాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారే చేసి ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఇదే 2.0 అంటూ టీడీపీ వాళ్ళు కూడా ఒక సెటారికల్ ట్వీట్ కూడా చేశారు సార్. ఏదేమైనా మరి ఇప్పుడు సిట్ వేయడం ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఆ వెనువెంటనే ఈయన ఇంటి ముందర ఒక చిన్న అగ్ని ప్రమాదం లాంటివి జరగడం చూస్తే మీకేమనిపిస్తుంది సార్?
అంటే జనరల్గా అధికారం మారినప్పుడు సెక్రటేరియట్ లాంటి చోట్లే పాత ప్రభుత్వంలో ఆయా పదవులు నిర్వహించినటువంటి వాళ్ళ కార్యాలయాల్లో ఫైల్స్ తగలబట్టడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు ఇలా ఫైల్స్ తగలబడినటువంటి ఉదంతాలు చూసాం. అలాగే వైసీపీ ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు కూడా ఇలా ఫైల్స్ తగలబడినటువంటి సందర్భం చూసాం. కాబట్టి ఇది ఒక ట్రెడిషన్గా కొనసాగుతోంది. ఏదైనా ప్రమాదం ఉందనుకుంటే కనుక ఆధారాలను కాలరాసేస్తే సరిపోతుంది అనే అభిప్రాయంతో చాలామంది అగ్నిదేవుడిని ఆశ్రయించి తమని తాము కాపాడుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. అంటే నిప్పులో కడిగినటువంటి సత్యం అని మనకు ఒక పాత ఇది ఉంది, నానుడి. అలా సత్యం కోసం, సత్యం అంటే ఏమిటి అంటే రేపు పొద్దున వీళ్ళు నేరం చేశారో లేదో నిర్ధారణ కావాలి అయితే ఆ ఫైల్స్, ఆ డేటా ఉండాలి. అవన్నీ అగ్నికి ఆహుతి ఇచ్చేస్తే ఇంకా వీళ్ళు ఏం చెప్తే అదే అవుతుంది. కాబట్టి తమ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, తమ దగ్గర ఏవైనా ఇవి ఇబ్బందికరమైనటువంటి సమాచారం ఉంటే అది ప్రమాదం కాబట్టి తగలబెట్టేసి ఉండొచ్చు. ఇది ట్రెడిషనల్గా నడుస్తున్న ప్రోగ్రామ్, ఇదేమి సాంప్రదాయ వ్యతిరేకమని నేను అన్ను. ఇదేదో కొత్తగా ఆయనే చేశాడని కూడా నేను చెప్పట్లేదు. వైఎస్ఆర్సీపీ మాత్రమే ఈ పని చేయలేదు, అందరూ చేశారు. జాతీయ స్థాయిలోనే ఇలాంటి కార్యక్రమాలు జరిగినటువంటి చరిత్ర మనకుంది. అందుకని అంత ఘనత వహించినటువంటి కార్యక్రమం ఈ రోజున వైసీపీ చేసింది. టీడీపీ జోకులేస్తోంది. రేపు టీడీపీ కనుక ఇలాంటిదే చేస్తే, ఒకవేళ వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్తే అప్పుడు ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ రేట్లకు సంబంధించి స్కామ్ చేశాడు అనేది ఒక ఆరోపణ ఉంది. అలాగే వాళ్ళు ఇవేవి కూడా యాక్సెప్ట్ చేయలే, ఏది ఎలక్ట్రానిక్ పేమెంట్స్ ఏవి కూడా యాక్సెప్ట్ చేయలే, డిజిటల్ పేమెంట్స్ అవి కూడా యాక్సెప్ట్ చేయకుండా కేవలం క్యాష్ అన్నారు. ఈవెన్ అంటే కార్డు కూడా యాక్సెప్ట్ చేయలే, ఓన్లీ క్యాష్ మీద నడిచింది వ్యాపారం. అది వాంటెడ్గా ఎందుకు నడిపారు అనేది అందరికీ తెలిసిన విషయం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ పరిస్థితి తీసేసాడు. తీసేసి ఏదైనా పేమెంట్ చేసుకోండి అన్నారు. ఇప్పుడు అప్పట్లాగా గవర్నమెంట్ అవుట్లెట్లు కాదు, ఇప్పుడు రకరకాల కొంచెం ఫ్యాన్సీ అవుట్లెట్లు వచ్చినాయి. ఆ రోజుల్లో వైన్ షాప్కి వెళ్ళాలంటే చిరాకు పుట్టే పరిస్థితిలో ఉండేది అది. అంటే ఒక ఎరువుల గోడౌన్ లాగా ఉండేవి లిక్కర్ షాపులు. కొంచెం చిరాగ్గా వెళ్ళి ఆ మందు తీసుకుని పక్కెళ్ళి ఎక్కడో తాగేవాళ్ళు జనాలు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చంద్రబాబు గారి రాజ్యంలో మంచి వైన్ షాప్స్ వచ్చినాయి, కొంచెం కాసేపు దానిలో స్పెండ్ చేసేలాగా ఉన్నాయి ఇప్పుడు వైన్ షాపులు. అలా కొంచెం మోడల్గా డిజైన్ చేయటం. మరి వీళ్ళందరూ కాంట్రాక్టులు ఎవరిచ్చారు వీళ్ళందరికీ ఆ అలాట్మెంట్స్ పొందటానికి వాళ్ళు కొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉంటారు కదా ప్రభుత్వానికి. ఇవన్నీ కూడా వచ్చే ప్రభుత్వం హయాంలో వాళ్ళు టార్గెట్ చేసి మాట్లాడతారు. అందుకని అప్పుడు అక్కడ తగలబడతాయి ఫైల్స్. ఈరోజు ఇక్కడ తగలబడ్డాయి, రేపు అక్కడ తగలబడతాయి. కాబట్టి ఫైల్స్ తగలబడటం అనేది కామన్. ప్రతి ఒక్కరు వీళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు ఫైల్స్ తగలబెట్టారు కాబట్టి వీళ్ళు గొప్పోళ్ళని, ఆయన మీద కేసు పెట్టారు కాబట్టి వీళ్ళు గొప్పోళ్ళని, ఆయన అధముడని అనుకోవడానికి లేదు. ఇది ఎవరొచ్చినా ఇలాగే జరుగుతుంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణానికి చంద్రబాబు గారు చేస్తున్న దానికి సారూప్యం ఉంది. అదేమో ఎన్డీఏ ప్రభుత్వ సారథ్యంలో నడుస్తుంది కాబట్టి అవేం పట్టించుకోవట్లేదు ఎవడు. ఢిల్లీలో ఆయన కూడా ప్రభుత్వ సెక్టార్లో ఉన్నదాన్ని లిబరల్ సెక్టార్లో తీసుకొద్దామని ప్రయత్నం చేసి కదా ఇరుక్కున్నాడు కేసులో. మరి బాబు గారు ఎందుకు ఇరుక్కోలేదు, కేజ్రీవాల్ ఎందుకు ఇరుక్కున్నాడు అంటే ఇక్కడ వారి ఆశీర్వాదం ఉంది కాబట్టి జరగదు, అక్కడేమో ఆశీర్వాదం లేదు కాబట్టి జరుగుతుంది. అది వాంటెడ్గానే జరిగింది, టార్గెట్ చేయాలని చేశారు. సో ఇలాంటి సమస్య ఉంది లిక్కర్ పాలసీకి సంబంధించి. ఆయన ఆ రోజుల్లో వితౌట్ అంటే ఒక ప్రతి ట్రాన్సాక్షన్లోనూ ఏదో ఒక కుంభకోణం జరగకుండా అయితే ఉండదు. దానికి సంబంధించి వాళ్ళ దగ్గర ఏమైనా లీడ్స్ ఉండి ఉంటే వాటిని ఈ దర్యాప్తు సంస్థలకు దొరకకుండా తగలబెట్టేసి ఉండొచ్చు. క్లియరే, దానిలో పెద్ద సందేహపడాల్సిన అవసరం లేదు. అది ఎక్కడైనా ఎవరైనా చేసే పని. అది ఈరోజు ఆయన చేశాడు, రేపు పొద్దున వీళ్ళు చేస్తారు.
Okay, thank you so much sir.
Thank you.